మృత్యు ఎప్పటికీ తాకలేని ఏడుగురు అద్భుతమైన యోధులు. అసలు ఈ చిరంజీవి ఎవరు? వీళ్ళు చిరంజీవులుగా మారడానికి వెనుకున్న రహస్యమేంటి? వాళ్ళు ఇప్పటికీ బ్రతికే ఉన్నారా? అసలు ఈ ఏడుగురు చిరంజీవులు ఎక్కడ ఉంటారు? ముందు ఆ ఏడుగురు చిరంజీవులు ఎవరో తెలుసుకుందాం. ఆ తర్వాత ఈ కలియుగంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఈ రహస్యానికి వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవడానికి మేము ప్రయత్నిస్తాం. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నెంబర్ వన్, పరశురాముడు. పరశురాముడు విష్ణుమూర్తి యొక్క అవతారంగా భావిస్తారు. జమదగ్ని ఋషి మరియు ఆమె భార్య రేణుక ఇంట్లో ఆయన జన్మించడం జరిగింది. పరశురామ అనే పేరుకి అర్థం పరశు అంటే గొడ్డలి ధరించే రాముడు. జన్మరీత్యా ఆయన బ్రాహ్మణుడు. కానీ తను క్షత్రియులకు వ్యతిరేకంగా యుద్ధం చేశాడు. ఆయన తండ్రి జమదగ్నికి అవమానం జరిగినప్పుడు దుర్మార్గులైన క్షత్రియులను సంహరిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. తన సంకల్పాన్ని పూర్తి చేసుకుంటూ ఆయన ఇరవై ఒక్కసార్లు ఈ భూమిని క్షత్రియ విహీనంగా మార్చాడు. ఆయన తన జీవితాన్ని అన్యాయం మరియు అరాచకాలను అంతం చేయడానికి సమర్పించాడు. దీని ద్వారా ప్రసన్నుడైన మహాదేవుడు ఆయనకి చిరంజీవిగా ఉండే వరదానం ఇచ్చాడు. పరశురాముడు ఈ రోజుకి భూమిపై బ్రతికే ఉన్నాడని నమ్ముతారు. Number two, Ashwatthama. Ashwatthama అనే పేరు హిందూ పౌరాణిక కథల్లో ఒక రహస్యమయమైన యోధుడి రూపంలో వస్తుంది. మహాభారతానికి చెందిన ప్రముఖ యోధుల్లో ఒకడైన అశ్వత్థాముడు తన అపారమైన శక్తి, శౌర్యం మరియు జ్ఞానానికి ప్రసిద్ధి. కానీ అతని కథ కేవలం ఒక గొప్ప యోధుడిగా మాత్రమే లేదు. ఇది అమరత్వం, శాపం మరియు అనంతమైన బాధకి సంబంధించిన కథ. అశ్వత్థాముడు మహాభారతంలోని గొప్ప గురువైన ద్రోణాచార్యుడి కొడుకు. కౌరవ పాండవులతో పాటు గురు ద్రోణుడు తన కొడుకు అశ్వత్థాముడికి అన్ని అస్త్రాల జ్ఞానమిచ్చాడు. ద్రోణుడు అశ్వత్థాముడికి నారాయణాస్త్ర జ్ఞానం కూడా ఇచ్చాడు. ఆయన దీన్ని ప్రయోగించడం తనకి అందరికంటే ప్రియమైన శిష్యుడు అర్జునుడికి కూడా నేర్పించలేదు. అతని నుదిటిపైన ఒక దివ్యమణి ఉంటుంది. అది అతనికి అద్వితీయమైన శక్తి మరియు రోగాల నుండి రక్షణ ప్రసాదించేది. అశ్వత్థాముడిని శివభక్తుడు అంటారు. అలాగే అతను కఠోరమైన తపస్సు చేసి శివుడి ఆశీర్వాదం పొందాడు. దీనివల్ల అతని బలం ఇంకా పెరిగిపోయింది. కురుక్షేత్ర యుద్ధంలో అతను కౌరవుల పక్షంలో పోరాడాడు. అలాగే అతని వీరత్వం మరియు శక్తి యుద్ధ సమయంలో చాలాసార్లు బయటకు వచ్చింది. కురుక్షేత్రంలో పాండవులు ద్రోణాచార్యుడిని వధించినప్పుడు అశ్వత్థాముడిలో ప్రతీకార అగ్ని చెలరేగింది. పాండవులను నాశనం చేయడం కోసం అతను నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. దాన్ని ఏ విధంగానూ ఆపడం సాధ్యం కాదు. అశ్వత్థాముడు ఈ అస్త్రాన్ని ప్రయోగించినప్పుడు కురుక్షేత్రంలో పాండవుల సైన్యంలో కలకలం రేగింది. నారాయణాస్త్రం విష్ణు భగవానుడి దివ్యాస్త్రం.
ఈ అస్త్రానికి ఎదురైన వాళ్ళు భస్మమైపోయేవాళ్ళు. ఈ అస్త్రాన్ని ఎంత ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తే అంత తీవ్రంగా మారిపోయేది. నారాయణాస్త్రాన్ని ఆపడానికి ఒకటే పద్ధతి ఉంది. దాని ముందు ఆత్మసమర్పణ చేయాలి. అంటే ఎటువంటి ఆయుధం ఎత్తకూడదు, నిశ్శబ్దంగా మారిపోవాలి. అశ్వత్థాముడి నారాయణాస్త్రం నుండి తప్పించుకోవడానికి శ్రీకృష్ణుడు పాండవులకి ఒక సలహా ఇచ్చాడు. అదేంటంటే వాళ్ళు మరియు వాళ్ళ సైన్యం మొత్తం ఆయుధాలను వదిలిపెట్టి నిశ్శబ్దంగా నిలబడాలి మరియు అస్త్రానికి ముందు ఆత్మసమర్పణ చేయాలి. శ్రీకృష్ణుడు చెప్పిన దాని ప్రకారం ఆయుధాన్ని విడిచిపెట్టి శాంతంగా నిలబడిన వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. కానీ భయం మరియు కోపంలో నారాయణాస్త్రాన్ని ఎదుర్కోవడానికి వెళ్లిన వాళ్ళు అస్త్రం యొక్క తీవ్ర అగ్నిలో కాలిపోయారు. ఈ విధంగా శ్రీకృష్ణుడి వివేకం మరియు సలహా ద్వారా పాండవులు అలాగే వాళ్ళ సైన్యం నారాయణాస్త్రం యొక్క ప్రచండ ప్రభావం నుండి తప్పించుకోవడంలో విజయవంతమయ్యారు. యుద్ధం యొక్క ఆఖరి రోజు దుర్యోధనుడు చనిపోయిన తర్వాత అశ్వత్థాముడు పాండవుల మీద ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాత్రి సమయంలో అశ్వత్థాముడు పాండవుల శిబిరంలోకి చొరబడి పాండవుల కొడుకులందరినీ చంపేశాడు. ఇది ధర్మానికి విరుద్ధమైన పని. ఎందుకంటే అతను నిద్రపోతున్న యోధుల మీద దాడి చేసి వాళ్ళని వధించాడు. దీని తర్వాత అతను పాండవులపైన బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ బ్రహ్మాస్త్రాన్ని ఎదుర్కోవడం కోసం అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని వదిలాడు. రెండు బ్రహ్మాస్త్రాలు ఒకదానికొకటి ఢీకొంటే దానివల్ల పూర్తి భూమి నాశనమైపోయేది. అందుకే శ్రీకృష్ణుడు చెప్పడంతో అర్జునుడు తను వదిలిన బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. అశ్వత్థాముడికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడమైతే తెలుసు, కానీ అతనికి దాన్ని వెనక్కి తీసుకోవడం రాదు. అందుకే అశ్వత్థాముడు అప్పుడు ఆ అస్త్రాన్ని అభిమన్యుడి భార్య ఉత్తర గర్భం వైపు పంపించాడు. అతను పాండవుల వంశాన్ని నాశనం చేయాలని అనుకున్నాడు. బ్రహ్మాస్త్రం యొక్క ప్రభావం ఉత్తర గర్భంలో ఎదుగుతున్న బిడ్డపై పడబోవడం శ్రీకృష్ణుడు చూసినప్పుడు ఆయన తన దివ్యశక్తుల ద్వారా ఆ బిడ్డని రక్షించాడు. శ్రీకృష్ణుడు ఆ బాలకుడికి జీవనదానం ఇచ్చాడు మరియు అశ్వత్థాముడికి అతను యుగయుగాల వరకు సంచరిస్తూనే ఉంటాడు, అతనికి మృత్యు దొరకదు, తన నొప్పి కూడా తీరదని శాపం ఇచ్చాడు. అతని నుదుటిపైన ఉన్న మణిని కూడా శ్రీకృష్ణుడు తీసేశాడు. ఈ శాపం కారణంగానే అశ్వత్థాముడు ఈ రోజుకి కూడా బ్రతికే ఉన్నాడు. జనాలు నమ్మేదాని ప్రకారం అతను హిమాలయాల్లోని దట్టమైన అడవులు, వనాలు మరియు గుహల్లో నివసిస్తూ ఉంటాడు. అతని గురించి చాలా కథలు వినిపిస్తూ ఉంటాయి. జనాలు అశ్వత్థాముడిని చూశారని వాటిలో క్లెయిమ్ చేయడం జరిగింది. అతను మధ్యప్రదేశ్ యొక్క అడవుల్లో లేదా ఉత్తరాఖండ్లోని హిమాలయ ప్రాంతంలో తిరుగుతాడు అని కొంతమంది నమ్ముతారు. ఎంతోమంది సాధువులు మరియు తపస్వులు అశ్వత్థాముడిని గంగా తీరాన ఏవో నిర్జన ప్రదేశాల్లో చూశారు.
అతని నొప్పి మరియు గాయం ఇప్పుడు కూడా అతనికి శ్రీకృష్ణుడి నుండి శాపం దొరికినప్పటిలానే అలానే ఉన్నాయని అంటారు. హిమాలయాల్లో తపస్సు చేసే సాధువులు కూడా ఒక పొడవుగా ఉన్న బలమైన మనిషిని చూశారు. అతని శరీరం గాయాలతో నిండి ఉంది. అలాగే అతని నుండి దుర్గంధం వస్తుంది. వాళ్ళు ఆ వ్యక్తిని అతను ఎవరు అని అడిగినప్పుడు అతను తనని తాను అశ్వత్థాముడని చెప్పాడు. అలాగే అతను తన పాపాల కారణంగా శాపగ్రస్తుడై తిరుగుతున్నానని చెప్తాడు. మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ నుండి అసిర్గఢ్ కోటలో ఉన్న ఒక ప్రాచీనమైన శివమందిరంలో అతను ఈ రోజుకి కూడా ఉదయం మందిరానికి పూజ చేయడానికి వస్తాడని మరియు శివుడికి పువ్వులు సమర్పిస్తాడని అంటారు. ఈ మందిరం యొక్క పూజారులు చెప్పేదాని ప్రకారం చాలాసార్లు జనాలు పొద్దుపొద్దున్నే గుడిలో పువ్వులు మరియు తాజా నీళ్లు సమర్పించబడడం చూశారు. కానీ రాత్రి సమయంలో అక్కడికి ఎవరూ వెళ్లరు. ఒకవేళ మీరు ఇప్పుడు చూస్తున్న వీడియో మీకు నచ్చుతూ ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి మీకు ఎక్కువ సమయం కూడా పట్టదు. కానీ దీనివల్ల మాకు ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి ఇన్స్పిరేషన్ వస్తుంది. నెంబర్ త్రీ, కృపాచార్యుడు. కృపాచార్యుడిని హిందూ ధర్మంలోని ఏడుగురు చిరంజీవుల్లో ఒకడిగా పరిగణించడం జరుగుతుంది. అతని తండ్రి పేరు శరద్వానుడు మరియు తల్లి పేరు జానపది. అతని జననం ఒక విశేష పరిస్థితిలో జరిగింది. శరద్వాన్ ఋషి తీవ్రమైన తపస్సు చేస్తున్నప్పుడు ఇంద్రుడు అతని తపస్సుకి భంగం కలిగించడానికి ఒక అప్సరసని పంపించాడు. ఈ కారణంగా శరద్వానుడి తపస్సుకి భంగం కలిగింది. అలాగే అతని ధనస్సు నుండి రెండు సంతానాలు జన్మించాయి. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఈ అబ్బాయి పేరు కృప మరియు అమ్మాయి పేరు కృపి అని పెట్టడం జరిగింది. కృపాచార్యుడిని హస్తినాపుర రాజు శాంతనుడు దత్తత తీసుకున్నాడు. అలాగే అతని ఆలనా పాలన రాజకుమారులా జరిగింది. కృపాచార్యుడు ఒక గొప్ప గురువు మరియు ఆచార్యుడు. అతను కేవలం యుద్ధకళ మాత్రమే కాకుండా ధర్మం మరియు నీతికి సంబంధించిన శిక్షణ కూడా ఇచ్చాడు. అతను కౌరవ పాండవులిద్దరికీ గురువుగా ఉన్నాడు. మహాభారత యుద్ధంలో కృపాచార్యుడు కౌరవుల పక్షంలో ఉన్నాడు. కౌరవుల పక్షంలో ఉన్నప్పటికీ అతను ఎప్పుడూ ధర్మాన్ని పాటించాడు. దాంతో సంతుష్టుడైన శ్రీకృష్ణుడు అతనికి అమరత్వాన్ని వరదానంగా ఇచ్చాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కౌరవ సైన్యం పూర్తిగా నశించినప్పుడు ఆ మిగిలిన కొంతమంది యోధుల్లో ఇతను కూడా ఉన్నాడు. చిరంజీవి అవ్వడం వల్ల అతను ఈ రోజుకి కూడా ఈ భూమిపైన ఉన్నాడు. పురాణాల ప్రకారం కృపాచార్యుడు ఈ రోజుకి కూడా ఋషుల మధ్యలో ఉంటాడు. అలాగే ధర్మం మరియు శిక్షణని ప్రచారం చేస్తాడు. నెంబర్ ఫోర్, వేదవ్యాస మహర్షి. వేదవ్యాసుడు భారతీయ పౌరాణిక కథల్లోని గొప్ప ఋషుల్లో ఒకడు. అతని జననం ద్వాపరయుగంలో జరిగింది. అతను పరాశర ఋషి మరియు సత్యవతిల కొడుకు. వేదవ్యాసుడు వేదాలని నాలుగు భాగాలుగా విభజించాడు. దీనివల్ల వేదాల అధ్యయనం ఇంకా సులభంగా మారింది. ఇంతేకాకుండా అతను మహాభారతాన్ని రచించాడు.
అది నీకు జ్ఞానం మరియు సాధన వల్ల ప్రసన్నుడై అతని తండ్రి పరాశర ఋషి అతనికి అమరత్వాన్ని వరదానంగా ఇచ్చాడు. అలాగే అతను తన దివ్యదృష్టి ద్వారా భూత, వర్తమాన మరియు భవిష్యత్తులను చూడడంలో సమర్థుడు. నెంబర్ ఫైవ్, బలిచక్రవర్తి. అసురరాజు బలి ప్రహ్లాదుడి వంశానికి చెందినవాడు. అలాగే అతను ఒక ధర్మప్రియ మరియు దానగుణమున్న రాజు. తన పరాక్రమం మరియు భక్తి యొక్క బలంతో అతను మూడు లోకాలపై విజయం సాధించాడు మరియు ఇంద్రలోకాన్ని కూడా గెలిచాడు. దీంతో ఇంద్రుడు మరియు మిగతా దేవతలు కంగారుపడి విష్ణుమూర్తిని సహాయం కోరారు. విష్ణు భగవానుడు దేవతల రక్షణ కోసం వామన అవతారం ఎత్తాడు. అతను ఒక మరుగుజ్జు బ్రాహ్మణుడు రూపం ధరించి బలి యొక్క యజ్ఞస్థలానికి చేరుకున్నాడు. అక్కడ బలి అతన్ని స్వాగతించాడు. వామనుడు బలిని కేవలం మూడడుగుల భూమిని దానంగా అడిగాడు. బలి వినమ్రతతో దాన్ని అంగీకరించాడు. కాని అతని గురువు శుక్రాచార్యుడు అసలు సాధారణ బ్రాహ్మణుడు కాదు, స్వయంగా విష్ణువు. తను బలి యొక్క శక్తి మరియు సామ్రాజ్యాన్ని సమాప్తం చేయడానికి వచ్చాడు అని అప్రమత్తం చేశాడు. బలి తన గురువు మాటలను పక్కనబెట్టి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని సంకల్పించుకున్నాడు. బలి వామనుడికి మూడడుగుల భూమిని దానంగా ఇచ్చినప్పుడు విష్ణు భగవానుడు విశాలమైన రూపాన్ని ధరించాడు. తను మొదటి అడుగుతో సంపూర్ణ భూమిని కొలిచాడు. రెండవ అడుగుతో స్వర్గలోకాన్ని కొలిచాడు. మూడవ అడుగుకి బలి దగ్గర ఏమీ మిగలకపోవడంతో బలి తనను తాను భగవంతుడి ముందు సమర్పితం చేసి అతనితో తన మూడవ అడుగుని తన తలపైన ఉంచమని అన్నాడు. బలి యొక్క ఈ త్యాగం మరియు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వల్ల విష్ణు భగవానుడు చాలా ప్రసన్నుడయ్యాడు. అతను బలికి ఆశీర్వాదం ఇచ్చాడు. అలాగే అతన్ని పాతాళలోకానికి రాజుని చేశాడు. దానితో పాటు అతనికి చిరంజీవిగా మారే వరదానం కూడా ఇచ్చాడు. నెంబర్ సిక్స్, విభీషణుడు. విభీషణుడు రావణాసురుడి తమ్ముడు. కాని అతను తన అన్నాన్యాయాలకు వ్యతిరేకంగా నిలబడి సత్యమార్గాన్ని ఎంచుకున్నాడు. రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు విభీషణుడు అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. కాని రావణుడు అతని మాట వినలేదు. రావణుడి మార్గం తప్పు అని విభీషణుడు అర్థం చేసుకున్నాడు. అలాగే అతను రాముడికి సహకరించాలని నిర్ణయించుకున్నాడు. అతని భక్తి మరియు సత్యం పట్ల ఉన్న నిష్ఠ రాముడి విశ్వాసాన్ని గెలుచుకున్నాయి. విభీషణుడు రాముడికి లంక యొక్క బలహీనతలు మరియు రావణుడి ప్రణాళికల గురించి ముఖ్యమైన సమాచారం ఇచ్చాడు. దీనివల్ల శ్రీరాముడు యుద్ధంలో విజయం సాధించడానికి సహాయం దొరికింది. యుద్ధం ముగిసి రావణుడి వధ జరిగినప్పుడు రాముడు విభీషణుడి నిష్ఠ మరియు భక్తిని చూసి అతన్ని లంకకి కొత్త రాజుగా నియమించాడు. దీనితో పాటు రాముడు విభీషణుడికి అమరత్వాన్ని వరదానంగా ఇచ్చాడు. దీనివల్ల అతను చిరంజీవిగా మారాడు. నెంబర్ సెవెన్, హనుమంతుడు. హనుమంతుడిని శివుడి అవతారంగా నమ్ముతారు. అతను ఎంత శక్తివంతుడు అంటే అతను ఒంటరిగానే రామాయణ యుద్ధాన్ని ముగించగలిగేవాడు. లెక్కలేనంత మంది శక్తివంతమైన రాక్షసులని అతను ఒంటరిగానే సంహరించాడు.
రామాయణ యుద్ధంలో సీతాదేవిని వెతికి తనకి రాముడి సందేశాన్ని చేర్చాడు. అతను లంకకు నిప్పు అంటించి రావణుడి గర్వాన్ని ముక్కలు చేశాడు. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు అతనే సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చాడు. రామభక్త హనుమంతుడు అశోక వాటికలో సీతాదేవికి శ్రీరాముడి సందేశాన్ని ఇచ్చినప్పుడు సీతాదేవి అతని భక్తి మరియు సాహసం కారణంగా అతనికి అమరత్వాన్ని వరదానంగా ఇచ్చింది. దీని తర్వాత రాముడు తన వైకుంఠధామానికి వెళ్లే సమయం అయినప్పుడు హనుమంతుడు ఆయనతో, ప్రభు, మీరు నన్ను కూడా మీతో పాటు తీసుకువెళ్ళండి, మీరు లేకుండా ఇక్కడ నేనేం చేస్తాను అని అడిగాడు. అప్పుడు రాముడు అతనితో, ఓ హనుమా, నువ్వు కలియుగం వరకు భూమిపైన ఉండాలి. పాపం చివరి దశకు చేరుకునే సమయం వస్తుంది. అప్పుడు నువ్వు నీ భక్తులను రక్షించే అవసరం ఉంటుంది అని అన్నాడు. తన ఆరాధ్యుడి మాటని హనుమంతుడు కాదని ఎలా అనగలడు? అతను రాముడితో, ప్రభు, నేను మీకు మాట ఇస్తున్నాను, నేను కలియుగం వరకు భూమిపై ఉంటాను. ఎక్కడైతే మీ నామాన్ని స్మరించడం జరుగుతుందో నేను వెంటనే అక్కడ ఉపస్థితమవుతాను. మీ అయోధ్య నా ప్రాణమవుతుంది. అలాగే మీ భక్తుల రక్షణ నా పరమ కర్తవ్యం అవుతుందని అన్నాడు. ఆయన హిమాలయాల ఎత్తుపై ఉన్న గంధమాదన పర్వతంపైన నివసిస్తాడని అంటారు. కాని ఎక్కడైతే రాముడి మహిమ గురించి పాడడం జరుగుతుందో అక్కడ ఆయన వెంటనే అదృశ్య రూపంలో ప్రత్యక్షమై భక్తులకి సహాయం చేస్తాడు. కలియుగంలో అధర్మం చివరి దశకు చేరుకున్నప్పుడు ధర్మస్థాపన కోసం విష్ణు భగవానుడి కల్కి అవతారం ఎత్తి ఈ భూమిపైకి వస్తాడు. అప్పుడు ఈ ఏడుగురు చిరంజీవులు కలిపురుషుడిని ఓడించడంలో కల్కి భగవానుడికి సహాయం చేస్తారు. ఇందులో చెప్పినవన్నీ కల్పితమయ్యే అవకాశం ఉంది.